పోలాండ్ ఆకాశంలో రష్యన్ డ్రోన్లు, ఇది పొరపాటు కాదు. NATO యొక్క సంసిద్ధతను మరియు సంకల్పాన్ని పరీక్షించడానికి రష్యా ఉద్దేశపూర్వకంగా చేసిన రెచ్చగొట్టిన చర్య. రష్యా దాడి చేస్తే పోలాండ్ నిలబడగలదా అని ప్రపంచం ఉత్కంఠతో ప్రశ్నిస్తోంది. నమస్కారం. ఈ రెచ్చగొట్టే చర్యల నేపథ్యంలో పోలాండ్ యూరోప్లోనే అత్యంత శక్తివంతమైన సైన్యాలలో ఒకటిగా ఎదుగుతోంది. అమెరికా తర్వాత నేటోలో అత్యధికంగా, అంటే జీడీపీలో దాదాపు ఐదు శాతం వరకు రక్షణ కోసం ఖర్చు చేస్తోంది. అమెరికన్ ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు, దక్షిణ కొరియా ట్యాంకులు, హిమార్స్ రాకెట్లు, పోలాండ్ ఆయుధ సంపత్తి వేగంగా పెరుగుతోంది. కానీ మరోవైపు ఉక్రెయిన్ యుద్ధంలో నష్టాలు ఎదుర్కొన్నప్పటికీ చెక్కు చెదరని రష్యా ఉంది. పది లక్షలకు పైగా సైనికులు, వేలాది ట్యాంకులు, విమానాలు మరియు ప్రపంచంలోనే అతిపెద్ద అణ్వాయుధ నిల్వ. ఈ బృహత్ శక్తి ముందు పోలాండ్ యొక్క రెండు లక్షల సైన్యం ఎంతసేపు నిలవగలదు? ఒంటరిగా చూస్తే పోలాండ్కు అవకాశాలు తక్కువ. కానీ పోలాండ్ యొక్క అతిపెద్ద బలం వారు ఒంటరి కాదు. పోలాండ్ ఒక NATO సభ్యదేశం. NATO యొక్క ఆర్టికల్ ఫైవ్ ప్రకారం పోలాండ్పై దాడి జరిగితే అది అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ సహా ముప్పై రెండు దేశాలపై జరిగిన దాడిగా పరిగణిస్తారు. కాబట్టి రష్యా పోలాండ్పై దాడి చేస్తే అది నేటోతో ఒక సంపూర్ణ యుద్ధానికి దారితీస్తుంది. రష్యా లక్ష్యం నేటోను పరీక్షించడమే కావచ్చు, కానీ NATO అనే హామీయే పోలాండ్కు అతిపెద్ద రక్షణ కవచం. మీ అభిప్రాయమేమిటి? కామెంట్ చేయండి. ధన్యవాదాలు.